హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో హెయిర్ సీరమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ హెయిర్ సీరమ్ అనేది ఎవరికైనా డల్ హెయిర్ కానీ, ఫీజీ హెయిర్ కానీ, హెయిర్ ఫాల్ అవుతున్నా కానీ ఈ టిప్ని ట్రై చేయండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో సీరం తయారు చేసుకోవడానికి మనకు కలబందను తీసుకోవాలండి. కలబంద జెల్ను కూడా వాడచ్చు, కానీ మనం కలబందను ఇంట్లోనే తీసుకొని మన చేతులతోనే తయారు చేసుకుంటే అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మనం ఇప్పుడు ఈ కలబందను తీసుకున్న తర్వాత ఈ కలబందకు చుట్టూ చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎల్లో కలర్ లాగా ఉంటుంది. సో దీన్ని మనం ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఒక బౌల్ని తీసుకోవాలండి. ఈ బౌల్లో సగం వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత కలబందను ఇందులో సగం వరకు ఇలా చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్లో మునిగేలాగా చూసుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీరు పెట్టాలండి, ఎందుకంటే ఆ చుట్టూ ఉన్న ఎల్లో కలర్ అనేది బయటకు వెళ్ళిపోతుంది, వాటర్లో కలిసిపోతుంది పూర్తిగా. సో ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. సో హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదండి. ఇప్పుడు చూడండి, కలబంద మొత్తం పూర్తిగా ఎల్లోయిష్ కలర్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ వాటర్ని చూద్దామండి. వాటర్ మొత్తం ఎల్లో కలర్ లాగా తయారైపోతుందండి. మనం వన్ అవర్ పెట్టినా కూడా ఈ విధే విధంగా వస్తుంది ఎల్లో కలర్ అనేది. సో ఎల్లో కలర్ మొత్తం వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని సైడ్స్కి ఉన్న ముళ్ళు లాంటివి ఉంటుంది కదండి, వాటిని మనం క్లీన్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా నేను సైడ్స్కి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఒక స్పూన్ని తీసుకోవాలండి, ఎందుకంటే ఈ స్పూన్ అనేది షార్ప్గా ఉండాలి, కొంచెం గుజ్జును మనం బయటికి లాగే విధంగా ఉండాలి. సో ఇప్పుడు మనం కలబంద యొక్క కొనలు ముందు కట్ చేసుకున్నామండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పైన లేయర్ని తీద్దామండి. పైన లేయర్ని నైఫ్ సహాయంతో తీయాలండి. సో ఇలా తీసాను చూడండి, ఇలా వచ్చింది నాకు. సో మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా వస్తుంది ఇలా. ఇలా లేయర్ తీసిన తర్వాత ఇప్పుడు స్పూన్ తీసుకోవాలండి. స్పూన్ తీసుకొని ఆ గుజ్జును మొత్తం పైనుండి కిందికి ఇలా పెట్టి లాగాలి. సో ఆ గుజ్జు మొత్తం వస్తుందండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో చూడండి, గుజ్జు కూడా పూర్తిగా వచ్చేసిందండి, ఏమీ మిగలకుండా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా వస్తుంది మీకు కూడా ఇలానే. గుజ్జు తీసిన తర్వాత తొక్కను పడేయకుండా ఒకవేళ మీకు మిగిలిపోయి ఉంటే గనక సో దీన్ని మీరు మీ ఫేస్కి అప్లై చేసుకోండి. సో చూడండి, మనకు గుజ్జు ఎంత బాగా వచ్చిందో, పొడుగ్గా వస్తుందండి ఇలా స్పూన్ సహాయంతో మనం తీసుకుంటే. సో ఇప్పుడు మనం దీనిని బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండర్లో వేసుకొని ఈ విధంగా వస్తుందండి మనం బ్లెండ్ చేసుకుంటే. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. సో కలబంద అనేది మనకు న్యాచురల్గా దొరుకుతుంది కదండి. సో ఇది మన హెయిర్కి కానీ మన ఫేస్కి మన స్కిన్కి కూడా చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో తప్పకుండా ఇది ట్రై చేయండి.
సో ఇప్పుడు మనం సీరం తయారు చేసుకుందామండి. ముందుగా తీసి పెట్టుకున్న గుజ్జును మరియు ఆల్మండ్ ఆయిల్, గులాబరీ, రోజ్ వాటర్ అండి. సో ఇప్పుడు ఈ ఆల్మండ్ ఆయిల్ తీసుకుంటే కనుక ఇందులో మనకి టెన్ ఎక్స్ విటమిన్ ఈ ఉంటుందండి. సో ఇది హెయిర్కి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకవేళ మీరు ఆల్టర్నేట్గా తీసుకోవాలనుకుంటే కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. సో ఇందులో మనం ఒక విటమిన్ ఈ క్యాప్సూల్స్ కలుపుకోవాలండి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం సీరం తయారు చేసుకుందామండి. ఇందులో ఇప్పుడు నేను ఆల్మండ్ ఆయిల్ వేస్తున్నాను. నేను ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ వేస్తున్నానండి. ఒకవేళ మీకు లాంగ్ హెయిర్ ఉంటే కనుక ఒక హాఫ్ స్పూన్ అయినా పర్లేదు, ఫుల్ స్పూన్ అయినా పర్లేదు, తీసుకోండి, ఏం కాదు. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిని స్పూన్తో ఇట్లా కలుపుకోవాలండి. ఇలా కలపడం వలన చాలా చక్కగా కలిసిపోతుంది మన కలబంద గుజ్జు ఇంకా ఆల్మండ్ ఆయిల్. సో చూడండి, సీరం అనేది థిక్గా తయారవుతుంది. ఇలా మనం ప్రతి ఫైవ్ మినిట్స్కి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే కనుక మన సీరం అనేది దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి, మన ఫింగర్స్ మధ్యలో ఇట్లా తీస్తే మనకు థిక్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం దీనిలోనికి రోజ్ వాటర్ని యాడ్ చేసుకుందామండి. రోజ్ వాటర్ హాఫ్ స్పూన్ అయినా పర్లేదు, లేదంటే ఒక five to ten drops add చేసుకోండి, మీ హెయిర్ ఎంత ఉంటే అంత. సో యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని కలుపుకోవాలండి. మనం ఎలాగైతే ఆల్మండ్ ఆయిల్ వేసిన తర్వాత కలుపుకున్నాం కదా, సో అదే విధంగా దీనిని కూడా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కనుక మనకి థిక్గా తయారవుతుందండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనికి మనం క్యాస్టర్ ఆయిల్, ఆముదము ఆముదం నూనె కూడా మన హెయిర్కి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో నేను దీన్ని హాఫ్ స్పూన్ వరకు తీసుకుంటున్నానండి. ఒకవేళ మీకు లాంగ్ హెయిర్ ఉంటే కనుక ఫుల్ స్పూన్ తీసుకోండి. సో నేను హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ తీసుకొని ఇందులో వేసి మనం పూర్తిగా కలుపుకోవాలండి. చాలా చిక్కదనం వచ్చే వరకు, అంటే ఒక సీరం లాగా తయారవుతుంది. సో చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఇలా సీరంని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిని మన స్కాల్ప్కి అప్లై చేసుకోవాలండి. వారానికి ఒక టూ టైమ్స్ అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయడం వలన మన డల్ హెయిర్ అనేది ఉండదు, అలాగే డీజీ హెయిర్ కూడా, హెయిర్ ఫాల్ కూడా కాదండి. సో ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది మనం న్యాచురల్గా తయారు చేసుకున్నాం కదా. సో ఇలా తయారు చేసుకుంటే మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.